అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో లయకారకుడైన శివుని పంచభూత లింగాల యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. ఈ క్షేత్రాల ప్రత్యేకత ఏమిటో చూద్దాము. మొదటిది ఆకాశలింగం. పరమేశ్వరుని అతి పవిత్రమైన పంచభూత లింగాలలో ఆకాశలింగం ఒకటి. ఆకాశతత్వానికి ప్రతీకగా ఇక్కడ శివలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో 9 గోపురాలు ఉంటాయి. వీటిని మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకగా చెప్తారు. 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయం శైవ విష్ణు భక్తులకు ఎంతో ప్రత్యేకమైనది, ప్రీతికరమైనది. ఈ ప్రాచీన దేవాలయం శివుని నటరాజ స్వరూపంతో పాటు గోవిందరాజ పెరుమాళ్లకు సంబంధించినది. ఇక్కడ పరమశివుడు 3 రూపాల్లో దర్శనమిస్తాడు. శివుని శాస్త్రీయ రూపమైన లింగానికి భిన్నంగా ఇక్కడ సర్వాలంకార భూషితుడై నటరాజస్వామి రూపంలో పరమశివుడు ఉంటాడు. చంద్రమౌళీశ్వర స్ఫటికలింగము, రూపం లేని దైవ సాన్నిధ్యము అనే రూపాల్లోనూ పరమేశ్వరుడు దర్శనమిస్తారు. పరమేశ్వరుని మూడవ రూపాన్నే చిదంబర రహస్యం అంటారు. ఈ ప్రదేశము యంత్రము చిత్రము కలిగిన తెరతో కప్పి ఉంచుతారు. దీని వెనుక ఎలాంటి ఆకారము లేని శూన్యం మాత్రమే ఉంటుంది. దీనినే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. తెరను తొలగించినప్పుడు బంగారు బిల్వ పత్రాల వరుసలు స్వామి సమక్షాన్ని సూచిస్తాయి. తెరకు బయట వైపు ఉండే నలుపు అజ్ఞానాన్ని, లోపల వైపు ఉండే ఎరుపు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఇంకా రెండవది పృథ్వీలింగము. కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర శివలింగం భూమిని సూచిస్తుంది. ఈ ఆలయానికి 4 వైపులా 4 గాలిగోపురాలు ఉంటాయి. భారతదేశంలోని అతిపెద్ద గాలిగోపురాలు గల ఆలయాల్లో ఇది ఒకటి. ఆలయం లోపల ఈ స్తంభాల నిర్మాణంతో పాటు 1008 శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ 3500 సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం ఉంది. సంతానం లేని దంపతులు ఈ చెట్టు కింద నిలబడి కింద పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఆమ్రా అంటే మామిడి అని అర్థము. మామిడి చెట్టు కింద వెలిసిన దైవం కాబట్టి ఇక్కడ శివలింగాన్ని ఏకాంబరేశ్వర లింగంగా కొలుస్తారు. అగ్నిలింగము ఇంక మూడవది. తమిళనాడు రాష్ట్రంలో అన్నామలై లేదా అరుణాచల క్షేత్రం ఉంది. పంచభూతాలలోని అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణ అంటే ఎర్రని అచలము అని, కొండ అని అర్థము. దీన్ని బట్టి ఈ క్షేత్రానికి అరుణాచలము అని పేరు వచ్చింది. కేవలం స్మరణంతోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశంగా భక్తులు ఈ క్షేత్రాన్ని నమ్ముతారు. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు కథనము. అక్కడ జరగాల్సిన క్రతువులు గౌతమ మహర్షిచే ఏర్పాటు చేయబడినట్లు అరుణాచల మహత్యం ద్వారా తెలుస్తుంది. ఇక నాలుగవది జలలింగము. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచ్చికి 11 కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయానికి తిమేవకాయ్, తిరువనై కావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు అధికంగా ఉండటం వల్ల ఏనుగుల చేత పూజలందుకున్న క్షేత్రం కావడం వలన ఈ ప్రదేశానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చింది. ఈ దేవాలయం 5 ఎకరాల విస్తీర్ణంలో ఎత్తైన 7 గోపురాలతో నిర్మించబడి ఉంటుంది. ఇక్కడ జంబుకేశ్వర లింగం పశ్చిమ ముఖంగా ఉంటుంది. నీటితో నిర్మితమైన ఈ లింగం నుంచి పానపట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. అందుకే పానపట్టంపై ఒక వస్త్రాన్ని కప్పుతారు. దీనిని కొద్దిసేపటి తర్వాత పిండి ఆ నీటిని భక్తులకు చూపిస్తారు. వాయులింగము ఐదవది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగాన్ని వాయుభూతానికి ప్రతీకగా కొలుస్తారు. దీనికి నిదర్శనంగా భక్తులు ఆలయం గర్భగుడిలో ఒక అద్భుతాన్ని వీక్షించవచ్చు. కర్పూరలింగంగా పిలిచే ఈ లింగం చుట్టూ అనేక దీపాలు నిశ్చలంగా ఉంటాయి. కానీ స్వామివారి ఎదురుగా ఉండే దీపం మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయులింగంగా పూజిస్తారు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసల కారణంగానే ఇది జరుగుతుందని, ఇక్కడ లింగానికి ప్రాణం ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ప్రపంచంలోనే ప్రాణం ఉన్న శివలింగం క్షేత్రంగా శ్రీకాళహస్తి ప్రత్యేక గుర్తింపు ఉంది. తెలుసుకున్నాం కదా లయకారకుడైన శివుని పంచభూత లింగాల యొక్క ప్రాముఖ్యతను గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.